Welcome to JP News.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో రైతులకు సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, మండల వ్యవసాయ శాఖ అధికారిని హైమావతి చేతుల మీదుగా సబ్సిడీ ఎరువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం సహకార సంఘాల ద్వారా సబ్సిడీ ఎరువులు, విత్తనాలను అందిస్తోందని, రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సొసైటీ కార్యాలయంలో 18 టన్నుల యూరియా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. మిగతా 9 టన్నులు ఆర్బీకే కేంద్రాల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. రైతులకు సీజన్ కావడంతో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య ఉద్దేశమన్నారు. ఎకరాకు 3 బస్తాలు చొప్పున రైతులకు అందజేస్తున్నామన్నారు. టీడీపీ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, వ్యవసాయ శాఖ అధికారిని హైమావతి. ఈ కార్యక్రమంలో అధికారులు, సొసైటీ సీఈఓ శ్రీనివాసులు, కేపీ రాజు, శ్రీనివాసులు నాయుడు, రాఘవరెడ్డి, సురేంద్రరావు, వెంకటగిరి నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బోయిన రమేష్ బాబు, చిట్టిబాబు పాల్గొన్నారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ 4 రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9014266477.
మన గౌరవ శాసనసభ కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనలతో ఈరోజు సైదాపురంలో ఈ సొసైటీలో యూరియా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన సైదాపురం మండలానికి మొత్తం 18 టన్నులు సొసైటీకి, మిగతా 9 ఆర్ఎస్కేలలో 18 టన్నుల లెక్కన 400 బస్తాలు దింపడం జరిగింది. ఇంకా ఒక 4 ఆర్ఎస్కేలకి రావాల్సి ఉంది. ఈ రైతులకి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అందరికీ పంపిణీ చేయాలన్నదే ముఖ్యమంత్రి గారిని కానీ అలాగే మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఉద్దేశం. దాన్ని మేము ఇక్కడ అందరు రైతులు ఇబ్బంది లేకుండా పిఐసి చైర్మన్గా నేను ఇక్కడ మన మండల నాయకులందరూ కలిసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యూరియా కొరత లేకుండా చేయాలనేది ఉద్దేశం. అదేవిధంగా తగు మోతాదులో కూడా వేసుకుని ఎకరాకి 3 బస్తాల లెక్కన వాళ్ళు వాడుకోవాలి. అలా అందరూ రైతులు కూడా పాటించాలి. ఎంతంటే అంత యూరియా వేసిన దానివల్ల ఉపయోగం ఉండదు. మన శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ అధికారులు వీళ్ళు చెప్పిన విధంగా యూరియా తగు మోతాదులో వేసుకొని అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ యూరియాని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేసి రైతులందరికీ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు. మనకి యూరియా 2321 రూపాయలు పడుతుంది. అందులో మనకి 2054 రూపాయల 50 పైసలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. మనం రైతు కట్టాల్సింది 266 రూపాయల 50 పైసలు మాత్రమే కట్టాలి. మనకి 3 బస్తాల మీద మనకి ప్రభుత్వం 6,000 చిల్లర సబ్సిడీ భరిస్తుంది. అందువల్ల కూడా మనం కూడా అర్థం చేసుకుని తక్కువ రేటుకు వస్తుంది అనుకోకుండా ఇది గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుందో తెలుసుకుని అదేవిధంగా తగు మోతాదులో వేసుకుని ప్రభుత్వానికి కూడా సహకరించి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైతులందరికీ శుభం జరగాలని, మంచి జరగాలని యూరియాని మరి రాబోయే రోజుల్లో ఫాస్ఫేటు, విత్తనాలు, మందులు మన సుబ్రహ్మణ్య నాయుడు ఆధ్వర్యంలో మన మండలం దేదీప్యమానంగా వెలుగుతుందని నేను భావిస్తున్నాను. జరుగుతుంది కూడా. నేను వ్యవసాయం అంటే చాలా కష్టం, బియ్యం పెట్టడమే సాయం లేదు. చాలామంది వ్యవసాయం చేసి రైతులు చనిపోయారు, కానీ వ్యాపారస్తులు పోయినారా? ఎవరన్నా పోయినారా? కానీ ఒక్క రైతు మాత్రం అయిపోతాడు. దాని గురించి ఒక చిన్న కథ. తెలుసో తెలియకున్నా ఓ తోట ఆ చోట ఆ నాట విని ఉంటే నా పిన్నమ్మ మాట కట్టేవాడిని గూడూరులో కోట. ఎప్పుడు తీర్థ నాకు ఈ తీట, ఇకనైనా వేసుకోవాలి భవిష్యత్తులో బాట. ఎందుకంటే పిల్లకాయలకి ఇలా ఇయ్యాలి మూట. అందుకే రేపు నిన్న మొన్న పోయిన కోర్టుకి, ఇప్పటి నుంచి మానేసా. రైతుకు పడే కష్టాలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఏ కార్మికుడు చావాలా, ఏ ఏ ఐపీలు పెట్టేస్తారు, లక్షలు తీసుకుంటారు, కోట్లు తీసుకుంటారు. ఆడ మా జడ్జి గారు ధర్మము న్యాయము సత్యము మూడు మాటలు. ధర్మంగా డబ్బు ఇవ్వాలా, న్యాయంగా ఉండాలా. న్యాయంగా అంటే కోర్టుకు 3 సంవత్సరాల లోపల వేయాలా. న్యాయంగా వేసావు, వాడు జడ్జి అంటాడు చట్టం, అయ్యా నువ్వు కట్టవా కట్టలే. ఆ జడ్జి గారు ఏం చెప్తున్నాడు, నీకేందా వెసులుబాటు ఉందా, నీకేం లేదు. ఆయన పెళ్ళాల మీద స్నేహితుల మీద రాసేస్తాడు ఆస్తులు. కాబట్టి మన దేశంలో.
ఈ రోజున సైదాపురం మండల వ్యవసాయ బ్యాంక్ కేంద్రంలో ఈ విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సబ్సిడీ పైన యూరియా రైతులకి బాగా, అంటే ఉన్నటువంటి ఆర్కేబీలు 14 ఉన్నప్పుడు కూడా 14కి ఒక్కొక్క లారీ లెక్క దించారు. అంటే 400 బస్తాలు ప్రతి దగ్గర. అటు ఇంచుమించు 4-5 ఒక 5,000 బస్తాల దాకా మండలం మొత్తం మీద వచ్చినాయి. ఇవన్నీ కూడా సక్రమంగా రైతులు వినియోగించేటట్టుగా అందరికీ కూడా నిమ్మ చెట్ల రైతులు కావచ్చు, అటు వరి పైరు రైతులు కావచ్చు, అందరికీ కూడా అందరికీ ఇబ్బంది లేకుండా చేయమని మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకి ఇక్కడ మండల ఏఓ గారు, అదేవిధంగా society president, AMC director Ramareddy గారు, అదేవిధంగా మన టీడీపీ నాయకులు, రైతులు అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. ఏ రైతులు కూడా యూరియా రాదని మాత్రం మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి యూరియా చెందే విధంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. బాబు గారు ఎక్కడే కానీ ముందుగానే అలర్ట్ చేసిన అధికారుల్ని, ఎక్కడే కానీ రైతుకి యూరియా కొరత అనేది నాకు వినపడకూడదు అని చెప్పారు. కాబట్టి రైతులందరూ కూడా ప్రశాంతంగా యూరియా తీసుకొని మరి ఎక్కువ మోతాదు లేకుండా వాళ్ళు అధికారులు తగు మోతాదులు ఏమని సూచనలు చేశారు. ఆ ప్రకారం వేసుకొని మనందరం కూడా హ్యాపీగా ఉండాలని రైతులు నేను ఒకసారి మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల వ్యవసాయ అధికారి. ఈరోజు మనము పిఎస్సిఎస్ సొసైటీ ప్రెసిడెంట్, మండల అధ్యక్షులు, నాయకులు, గ్రామ నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా యూరియా పంపిణీ కార్యక్రమాన్ని సొసైటీలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి యూరియా అనేది డిమాండ్ అనేది ఒక అపోహ అనేది రైతుల్లో ఉన్నది. అది ఎంత మాత్రము కాదు. మన ప్రభుత్వం వారు మన చాలా చొరవతోటి, మన ఎమ్మెల్యే గారి చొరవతోటి కూడా మనకి యూరియా అనేది అన్ని ఆర్ఎస్కేస్లో కూడా ఎక్సెప్ట్ 4 ఆర్ఎస్కేలు తప్ప అన్ని ఆర్ఎస్కేలు మరియు సొసైటీ అన్నిటి కూడా 18 మెట్రిక్ టన్నుల విధంగా కూడా మనకి టోటల్గా 162 RSKs, 18 metric tons సొసైటీకి టోటల్గా 180 మెట్రిక్ టన్స్ అనేది మన సైదాపురం మండలంలో మనం పొజిషన్ చేయడం జరిగింది. కావున రైతు సోదరులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ యొక్క పొలం పాస్బుక్ మరియు ఆధార్ కార్డు, మీ యొక్క ఆర్ఎస్కేస్ ఏవైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో ఆ రైతు సేవా కేంద్రాల పరిధిలో ఉన్నటువంటి గ్రామ వ్యవసాయ సహాయకుల వద్దకు కానీ మీరు మీ యొక్క పొలం పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళినట్లయితే కనుక మీకు ఒక కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఆ కార్డు బేస్ చేసుకొని వరి వేసే రైతులకి ఎకరాకి 3 బస్తాలు స్ప్లిట్స్ కింద ఇస్తారు. మొదటి దఫా, రెండో దఫా, మూడు దఫా అంటే ఒక 10 రోజుల ఇంటర్వెల్స్లో మనకి రైతులందరూ కూడా వరి సాగు చేసే రైతులు 3 దఫాలుగా వేసుకుంటారు కనుక ఒక్కొక్క స్ప్లిట్లో ఒక ఎకరానికి ఒక బస్తా లెక్కన వరి సాగు చేసే రైతులకి, నిమ్మ సాగు చేసే రైతులకి ఎకరాకి ఒక బస్తా లెక్కన అనేది సొసైటీ ద్వారా కానీ ఆర్ఎస్కేల్స్ ద్వారా కానీ మన గ్రామ వ్యవసాయ సహాయకులు రైతులకు అందజేయడం జరుగుతుంది. కనుక రైతులందరూ కూడా డిపార్ట్మెంట్ వారికి సహకరించి అందరూ కూడా ఈ యొక్క యూరియాని వినియోగించుకోవాలని చెప్పేసి, తద్వారా మంచి ఉత్పత్తిని కూడా పొందాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.